అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. మనం ఇప్పుడు నంద్యాల జిల్లా బనగానపల్లిలోని 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉన్నాము. చూస్తున్నారు కదా, నంద్యాల జిల్లాలో ఒక అగ్రగామి ఆసుపత్రిగా చెప్పుకోవచ్చు. భవన సదుపాయం నేపథ్యంలో చూడండి ఎంత పెద్దగా ఉంది ఆసుపత్రి. అది బనగానపల్లిలో ఉన్న ఆసుపత్రి అంటే కూడా ఎవరు నమ్మని పరిస్థితి. అయితే ఇక్కడ 100 పడకల ఆసుపత్రిలో భవన వసతి నేపథ్యంలో పూర్తిగా ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఆసుపత్రిలో వైద్యులు కూడా దాదాపు 25 మంది వరకు ఉన్నట్టుగా సమాచారం తెలుస్తూ ఉంది. ముఖ్యంగా స్కిన్ స్పెషలిస్టు, ఆర్థో, అలాగే ఈఎన్టీ, గైనకాలజీ, ఇట్లా వివిధ విభాగాలకు చెందిన వైద్యులు కూడా ఉండటం ఒక గొప్ప అవకాశమే. అలాగే ఓపీ కూడా దాదాపుగా ప్రతిరోజు వందల సంఖ్యలో ఆసుపత్రికి వస్తున్నారు. అయితే ఇక్కడ లభిస్తున్న సేవలు, ఉన్న డాక్టర్లు దాదాపు 25 మంది ఉన్నారనుకున్నాం కదా, వారంతా నిష్ణాతులే. కేవలం సాధారణ వైద్యులు కాక పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వారు. ఇప్పుడు ఇందాక చెప్పుకున్నట్టు ఈఎన్టీ స్పెషలిస్ట్ అయినా, ఆర్థో అయినా, చిల్డ్రన్ స్పెషలిస్ట్ అయినా, ఇంకా స్కిన్ స్పెషలిస్ట్ అయినా వీళ్ళందరూ కూడా నిష్ణాతులే, బహుళ వైద్యం అందించగలిగిన వారు. కాకపోతే ఇక్కడ ఉన్న సమస్య అంతా కూడా మౌలిక వసతులు, అంటే ఆ చికిత్సలో వైద్యులకు అవసరమైన సూక్ష్మ పరికరాలు, అంటే పూర్తి స్థాయిలో పరికరాలు లేవని తెలుస్తూ ఉంది. ఇటీవలే ఈ విషయమై స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర R&B minister BC Janardhana Reddy కూడా అసెంబ్లీలో ప్రస్తావిస్తూ బనగానపల్లి ఆసుపత్రిలో మౌలిక వసతులు, అంటే పూర్తి స్థాయి వసతులను ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా కోరిన విషయం తెలిసిందే.